హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 97. అది ఇంట్లో నుండి కాలు బయట పెడితే నీ కాళ్ళు దాని కాళ్ళు రెండు విరుగుతాయి. దానికి అంత ధైర్యం ఉందో ఒకసారి అడుగు అన్నాడు అర్జున్ అతడి వర్క్ చేసుకుంటూనే. అయ్యా బాబు, మాకంత సీన్ లేదు తండ్రి. మీ అన్న చెల్లెళ్ళని మేము భరిస్తున్నామంటే మా అన్న చెల్లెళ్ళని మెచ్చుకోవాలి మీరు, తెలుసా? ఇక మాకు జీవితాంతం ఇలానే ఏమో మీకు భయపడుతూ బతకడం. ఒసేయ్, నీ అన్నయ్య ఉండమన్నాడే అనుకో, మా ఆయనకి అక్కడ వర్క్ ఉంది అని చెప్పొచ్చు కదా, ఇక్కడే ఉండి సోది వింటున్నావ్. ఇక నడు అని సింధుని కిందికి లాక్కెళ్ళాడు వినయ్. వాళ్ళని చూసి హనీ చిన్నగా నవ్వి, అవును ఏంటి నన్ను మా ఇంటికి పంపవా అని అడిగింది. పంపను అన్నాడు అర్జున్ డైరెక్ట్గా హనీ మొహం పైనే. అబ్బా అలా ఎందుకు, నేను డెలివరీ అయ్యాక ఒక్కసారైనా మా ఇంటికి వెళ్ళి రాకూడదా అంది హనీ. నువ్వు వెళ్తే వెళ్ళవే, నా కొడుకు రాడు, వాడు ఇక్కడే ఉంటాడు అన్నాడు అర్జున్. అబ్బో నేను వెళ్తే నీ కొడుక్కి పాలెవరు పడతారు మరి? మేము మిల్క్ పౌడర్ తెచ్చుకుంటాము. నువ్వు వాడి గురించి టెన్షన్ పెట్టుకోకు, నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళవే అన్నాడు అర్జున్. ఆ మాటకి రోషం పొంగుకు వచ్చిన హనీ బెడ్ మీద నుండి లేచి అర్జున్ దగ్గరికి వచ్చి అతడి బుగ్గని ఘాట్లు పడేలా కొరికి, అంటే నేను ఎటు వెళ్ళిపోయినా ఏం కాదు నీకు, నీ కొడుకు ముఖ్యమా నీకు అంతేనా? నేను వెళ్తాను అనంగానే ఎలా వెళ్ళమంటున్నాడో చూడు అని అర్జున్ బుగ్గని కసి తీరా కొరికింది హనీ. ఆ రాక్షసి, అదేం కొరకడమే అని హనీని అతడి ఒడిలోకి లాక్కున్నాడు అర్జున్ కూర్చుని. మరి పెళ్ళాం పుట్టింటికి వెళ్తుందంటే వద్దే నువ్వు వెళ్ళకే, నువ్వు లేకపోతే నేను ఉండలేను అనాలి కానీ నువ్వు వెళ్తే వెళ్ళు, నా కొడుకు ఇక్కడ ఉంటాడని అలాంటి భారీ డైలాగులు ఇంకొకసారి చెప్తావా అంది హనీ. ఒసేయ్ నువ్వే వెళ్తాను అన్నావు కదా, నువ్వు వెళ్తా అంటేనే కదా నేను వెళ్ళమని చెప్పాను, దానికి కూడా గొడవేనా? అలా కొరుకుతున్నావేంటి? ఎవరైనా చూస్తే ఎలా? నేను నిన్ను కొరకనా అన్నాడు అర్జున్ అతడి చూపు ఎక్కడికో మారుస్తూ. ఓయ్ ఏం చూస్తున్నావు అంది హనీ. ఏదో చూస్తున్నాను గాని నీకెందుకే అని ఆమె కంఠం మీద కిస్ చేశాడు అర్జున్. అతడి ముద్దుకి హనీ తీయగా మూలిగి అతడి జుట్టుని గట్టిగా పట్టుకుంది. చాలా రోజుల తర్వాత తన ఒంటికి ఏదో కావాలి అనిపిస్తూ ఉండడంతో అర్జున్ ఆమెను దూరం జరిపి, ఓ 1 మంత్ కూడా అవ్వలేదు నువ్వు డెలివరీ అయ్యాయి. నువ్వు ఇలాంటి వేషాలు చేశావనుకో నేను ఆగలేను. కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయవే, వాడికి 6 మంత్స్ పడే వరకు అన్నాడు అర్జున్.
ఓయ్, 6 మంత్స్ ఎందుకు వెయిట్ చేయాలి? నాదేం సిజేరియన్ కాదు 6 మంత్స్ వెయిట్ చేయడానికి. నార్మల్ డెలివరీనే. ఒక 2-3 మంత్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది అంతే అంది హనీ బుంగమూతి పెట్టుకొని. అంత తొందరగా ఉందేంటే నీకు అన్నాడు అర్జున్. మరి ఉండదా? అసలే ఒక్కసారి కలిస్తేనే వాడు పుట్టేశాడు. అసలు మనం మన మ్యారేజ్ లైఫ్ ఏమైనా ఎంజాయ్ చేశామా? వాడు కడుపులో పడ్డప్పటి నుండి నువ్వు నన్ను అసలు ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోనే లేదు. ఇక నీ దగ్గరికి రావాలి అని ఉండకపోతే ఎలా ఉంటుంది? పైగా మళ్ళీ వీడు పుట్టాక ఇప్పుడు 3 మంత్స్ గ్యాప్ అంది హనీ. వెయిట్ చేయవే, అప్పటి వరకు వెయిట్ చేయడమే కాదు, కాస్త హెల్దీగా తయారవ్వు, అప్పుడు చెప్తాను నీ సంగతి అని హనీ తలపై కిస్ చేసి ఇక నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళవే. అప్పుడు చెప్తాను నీ సంగతి అని హనీ తలపై కిస్ చేసి ఇక నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళవే, ఇలాగే నువ్వు నా ఒళ్ళో ఉంటే నిన్నేదో ఏదో చేయాలి అనిపిస్తుంది నాకు అని హనీని అతడి ఒడిలో నుండి లేపాడు అర్జున్. అబ్బో, నీకు ఆ వర్క్ తప్ప నేనంటే పట్టనే పట్టదు అని హనీ అరిచేసరికి బాబుగాడు లేచి ఏడుస్తూ ఉంటాడు హనీ అరుపులకి. వాడిని అలా చూసి ఒక సీరియస్ లుక్ హనీ వైపు విసిరి వెళ్ళి వాడిని ఎత్తుకుంటాడు అర్జున్. లేదు నాన్న అని వాడిని అర్జున్ ఎత్తుకొని సముదాయిస్తూ ఉంటే వాడి ఏడుపు అంతకంతకి ఎక్కువవుతుంది తప్ప తగ్గదు. ఎందుకే ఇంకా అక్కడే బొమ్మలా నిలబడి చూస్తున్నావు, రా వచ్చి వాడికి పాలివ్వు అని అర్జున్ అరవగానే వస్తున్నాలే ఉండు అని హనీ వెళ్ళి బాబుని ఎత్తుకోగానే వాడు ఏడుపు ఆపాడు. వాడు ఏడుపు ఆపగానే హనీ గర్వంగా ఒక లుక్ అర్జున్ వైపు విసిరి వాడికి పాలు పట్టడం స్టార్ట్ చేసింది. అలా బాబుతో వాళ్ళిద్దరికీ పగలంతా వాడితో ఆడుకోవడానికి, రాత్రంతా మెలకువగా ఉండి వాడిని ఎత్తుకోవడానికే సరిపోతుంది. ఇటు అర్జున్ భార్య కొడుకుని చూసుకుంటూనే ఆఫీస్ని కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. డైలీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం త్వరగానే కొడుకు కోసం ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇక విమలా గారు, బాలాజీ గారు అయితే మనవడిని అసలు వదలడమే లేదు. హనీ దగ్గర కన్నా ఎక్కువగా విమలా గారి దగ్గరే ఉంటాడు బుడ్డోడు. ఇక అలా బుడ్డోడితో నెల రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు వాళ్ళకి. ఇక ఓ రోజు బాబుకి నామకరణం ఫంక్షన్ చేద్దామని అనుకుంటారు అందరూ కలిసి. అనుకోవడమే ఆలస్యం, పంతులు గారిని పిలిపించి బాబుకి నామకరణంకి ముహూర్తం పెట్టించి అందరికీ బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ ఈ విషయం చెప్పి ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తారు అందరూ. బాబు నామకరణం రోజు అర్జున్ వాళ్ళ ఇల్లు అందంగా ముస్తాబయ్యింది. ఆ రోజు ఉదయాన్నే హనీ రెడీ అవుతూ ఉంటే అర్జున్ ఏమో బాబుని ఎత్తుకొని అటూ ఇటూ తిరుగుతూ హనీ రెడీ అవుతూ ఉంటే చూస్తూ ఉంటాడు. బాబుకి ఆల్రెడీ స్నానం పోయడంతో వాడికి డైపర్ వేసి వాడు పడుకున్నాక బెడ్ మీద వేసి అర్జున్ వెళ్ళి హనీని వెనక నుండి హత్తుకొని చాలా అందంగా ఉన్నావే ఇలా అన్నాడు అందంగా ముస్తాబైన భార్యని చూసుకొని మురుసుకుంటూ. Thank you బావా, నేను రెడీ అయిపోయాను, నేను వాడిని రెడీ చేస్తాను, నువ్వు కూడా రెడీ అవ్వు బావా అని అర్జున్ కోసం కూడా కొత్త డ్రెస్ తీసి పెట్టింది హనీ.
అర్జున్ రెడీ అవుతూ ఉంటే హనీ బాబుని ఒడిలో వేసుకొని వాడి ఒళ్ళంతా పౌడర్ అద్దుతూ వాడికి చిన్న పట్టుపంచ ఇంకా చిన్న షర్టు తొడుగుతూ బావా అని పిలిచింది అర్జున్ని. ఏంటే అన్నాడు అర్జున్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. వీడికి ఏ పేరు ఆలోచించావు బావా అని అడిగింది హనీ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.